ఆదికాండం నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో దేవుడండి కయీను దగ్గరకు వచ్చి, కయీను నీ తమ్ముడైన హేబేలు ఎక్కడా అని అడుగుతున్నాడు. అంటే కయీను హేబేలును చంపాడని దేవునికి తెలియదండి? తెలుసు కదా. తెలుసు కూడా ఎందుకని కయీను అడుగుతున్నాడు అని ఆలోచన చేశారు ఎప్పుడైనా? కయీను కనీసం అప్పుడైనా తన పాపపు స్థితిని ఒప్పుకొని, ప్రభువా నేను చేసింది తప్పు, నా తమ్ముడిని నేను చంపేశాను, కనీసం నన్ను క్షమించు ప్రభువా అని చెప్పేసి కనీసం అప్పుడైనా సరే కయీను దేవుని ఎదుట తన పాపపు స్థితిని ఒప్పుకుంటాడేమోనని దేవుడు ఎదురు చూశాడండి. కానీ కయీనులో పాపాన్ని ఒప్పుకునే పరిస్థితి ఎంత మాత్రం కూడా లేదు. మళ్ళా తిరిగి అంటున్నాడు కదా దేవుణ్ణి, నా తమ్ముడికి ఏమైనా నేను కావలి వాడనా అని చెప్పేసి దేవుణ్ణే ఎదురు ప్రశ్న వేస్తున్నాడు. ఒకవేళ ఇటువంటి పరిస్థితి మన జీవితాల్లో ఉంటున్నాయా? ఒకసారి ఆలోచన చేద్దామండి. ఆలోచన చేసి మన తప్పును ఒప్పుకునే వారంగా ఉందామండి.